అందరికీ నమస్కారం అండి. రూరల్ మండలంలో ప్రభుత్వ భూములు అందుబాటులో లేవనేది ఒక క్వశ్చన్ మార్క్. పాతపాడులో ఒక పది ఎకరాలు ఉందండి. ఎంఎస్ఎంఈ పార్క్ పది ఎకరాలు సరిపోదు. నెక్స్ట్ త్రిపుల్ IT గచ్చిబౌలిని, international triple IT Gachibowli బ్రాంచ్ని పెడదామని నేను ఎమ్మెల్యే రెండు నెలల కాడ ఒప్పించుకున్నా. హైదరాబాద్ వెళ్ళి దాని బ్రాంచ్ పెడతాను. ఆ బ్రాంచ్ పెడతానికి ఏ పర్మిషన్తో పని లేదు. ఆల్ ఇండియా గవర్నమెంట్ లెవెల్లో కానీ స్టేట్ గవర్నమెంట్లో కానీ no need to get any extra permission, just they are able to start the branch right away. దానికి మేధా టవర్లో ముప్పై ఏడు వేలు ఎస్ఎఫ్టీ ఖాళీగా ఉంది, అక్కడ పెట్టుకోండి ఐదేళ్ళు అని చెప్పి నేను మాట్లాడే వాళ్ళతో. ఆ తర్వాత ముఖ్యమంత్రి గారికి చెప్పా, లోకేష్ బాబుకి చెప్పా, పెట్టుకోమని చెప్పారు. కానీ ముప్పై ఎకరాలు ల్యాండ్ నేను చూపించలేకపోవడం వల్ల తొమ్మిది నెలల నుంచి అది పెండింగ్గా ఉంది. త్రిపుల్ IT Gachibowli, ISB ఇట్లాంటివి వస్తే తప్ప ఈ ఈ రాష్ట్రంలో పరిశ్రమలు వచ్చే పరిస్థితే లేదు. మన ఎడ్యుకేషన్ సిస్టంలో ఇంటర్ వరకు ఫేమస్ అయిన కృష్ణా, గుంటూరు ఇవన్నీ ఇంజనీరింగ్ కాలేజీలతో ఆగిపోవటం వల్ల, దాని తర్వాత లెవెల్ లేకపోవడం వల్ల ఇండస్ట్రీ హైదరాబాద్ వెళ్తున్నాయి. హైదరాబాద్ నుంచి ఇండస్ట్రీలు రావాలంటే చంద్రబాబు నాయుడు గారు బ్రెయిన్ చైల్డ్స్ అయిన ఐఎస్బి ఓ బ్రాంచ్ కానీ, త్రిపుల్ IT Gachibowli branch కానీ, ఇలాంటి ఇంకా చాలా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లు రావాల్సిన అవసరం ఉంది. దీనికి పరిష్కారం ఏంటంటే ఫారెస్ట్ వాళ్ళు ఏమో నున్న దగ్గర ఒక యాభై ఎకరాల పైన ల్యాండ్ ఉంది. అది ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని వీళ్ళని అడిగితే అది ఫారెస్ట్ ల్యాండ్ అంటారు, రెవెన్యూ రికార్డులో అలా ఉందని. ఫారెస్ట్ వాళ్ళని అడిగితే మాది కాదంటున్నారు. సో మీరు దాన్ని దయచేసి తీసుకుంటే త్రిపుల్ IT Gachibowli వస్తే ఈ ప్రాంతానికి చాలా పెద్ద సెట్లాగా అవుతుంది నేను భావిస్తున్నాను. అలాగే విజయవాడ రూరల్ మండలం పంచాయతీలకు మీరు చెప్పారు సిఆర్డీ నుంచి రావాల్సిన షేర్ ఎంతవరకు రాలేదని. ఆ ఈ లేకపోవడం వల్ల పంచాయతీలు పెద్ద అయినా పాతిక వేల ఓట్లు ఉన్న పంచాయతీలైనా ఇబ్బంది పడే పరిస్థితి. At the same time register office నుంచి పంచాయతీ గ్రాంట్ కూడా రావాలి. అది కూడా లాస్ట్ వన్ ఇయర్ నుంచి మా గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి రావట్లేదండి. అది కొంచెం వర్కౌట్ చేస్తే ఈ పంచాయతీలు కొంచెం సర్వైవ్ అవుతాయి.
అంటే చిన్న క్యాలిక్యులేషన్ చెప్పేస్తాను. అది సిఆర్డి అది ఎంత ఇంటెన్సిటీ ఉందంటే అమ్మా ఇది డిపిఓ నైన్ హండ్రెడ్ క్రోర్సా? మనకు అక్కడ మెయిన్లీ మెన్ పవర్ ప్రాబ్లం ఉంది, మెషిన్ ప్రాబ్లం ఉంది, which is like urban, but rural దాంట్లో పని.
At the same time register office కూడా ఒకసారి మీరు మీరు ఒక మాట చెప్తే వాళ్ళకి
అయ్యా డిఆర్ ఏంటది? ఇది ఇదైతే వచ్చేయాలి కదా.
we suppose to get it on timely manner, but I don't know why they are not releasing it. వల్ల ఓన్లీ సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ ఇచ్చారండి కలెక్టర్ గారు. మా కాన్స్టిట్యున్సీకి ప్రోరేటెడ్ చూసినా కూడా మాకు రెండు మూడు కోట్లు రావాలి కనీసం జనాభా ప్రాతిపదికన. మైలవరం ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా వాళ్ళకి సిక్స్టీ థౌసండ్, మా నైంటీ ఫైవ్ థౌసండ్ ఉన్న ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కూడా చిరసగమే తీసుకుంటున్నాం అండి. దాంట్లో కూడా మా నష్టం జరుగుతుంది. అట్ the same time ఈ ఈ సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ ఇచ్చిన దాన్ని నెక్స్ట్ టైం అన్నా పెంచాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ, నెక్స్ట్ ఎయిర్పోర్ట్ రోడ్డు విషయం మాట్లాడుకుంటున్నాను. లాస్ట్ టైం గ్రీనరీ మాట్లాడాను, పదమూడు మీటింగ్లు పెట్టా greenery. A P greenery M D Rajasekhara Reddy అనే ఆఫీస్కి నేను కూడా వెళ్ళా. ఆయన నా దగ్గరికి రావడం కానీ, గన్నవరం సిఐలు, ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు ఈ రెండు జిల్లాల్లో ఉండటం వల్ల ఇది చాలా డిలే అయ్యి ఆ ఎయిర్పోర్ట్ గ్రీనరీ అవ్వకపోతే లాస్ట్కి నేను ముఖ్యమంత్రి గారికి చెప్పి అసెంబ్లీలో మాట్లాడి ఇన్ని చేస్తే లాస్ట్కి ఎనిమిది కోట్లు శాంక్షన్ చేశారు. అదేమైంది, ఏపీ గ్రీనరీ నుంచి మళ్ళీ విఎంసీకి ఇచ్చారు, విఎంసీ అండ్ మళ్ళీ ఏడీసీకి ఇచ్చారు. ధర్మజాగరణ ఆఫీసర్ ఇప్పుడు అమరావతి అమరావతి డెవలప్మెంట్ కౌన్సిల్కి ఇచ్చిన తర్వాత ఇప్పుడు టెండర్లు పిలిచారు.
గన్నవరం ఎయిర్పోర్ట్కి యువతలు నలభై ఐదు వేల స్క్వేర్ చదరపు మీటర్లు గ్రీనరీ ఉంటే దాన్ని డబుల్ చేయమని అడిగా. అది ఇప్పుడు ఎట్టకేలకు ఇప్పుడు కార్యరూపం దాల్చింది, జరుగుతుంది కాబట్టి thanks to the department. కానీ దానికి పదమూడు మీటింగ్లు పెట్టినా వేస్ట్ ఆఫ్ టైంలో కనిపిస్తుంది తప్ప అసలు ప్రభుత్వ అధికారులు, మీరు ప్రభుత్వానికి ఆస్తి, అసెట్, మీరు విట్నెస్ కాదు. ఇంకా మేమన్నా విట్నెస్ ఏమో ఎంపీలు ఎమ్మెల్యేలు సమస్యలు చూసి పరిష్కరిస్తాక మేమేం చేయలేము, మీకు చెప్పగలం. శాసనాలు చేసే అధికారులు ఏ అధికారిని అమలు చేసే బాధ్యత మీదే తప్ప మేము వచ్చి అమలు చేయలేము, ఏ పని మేము చేయలేము. దయచేసి మీరు వాటిని అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు రోజు తిరిగే రోడ్డే అంత దుస్థితిలో ఉంటే ఇందా మైలవరం ఎమ్మెల్యే గారు ఓ రోడ్డు చూపించారు. సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ట్రావెల్ చేసే రోడ్డే రామవరప్పాడు నుంచి గన్నవరంకి ఎలా ఉంది. మొన్న ప్యాచ్ వర్కులు చేశారు, ఇవాళ కూడా కారు వెళ్తుంటే ఎంత ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ గారు వచ్చినప్పుడు అంటే ఎయిర్ లిఫ్ట్ కాబట్టి, హెలికాప్టర్ కాబట్టి నో ఇష్యూ. కానీ దాన్ని అర్జెంటుగా ఎన్ని ప్రాబ్లం ఉందంటే ఈ రెండు జిల్లాల్లో ఉండటం వల్ల సమస్య అండి. ఆ జిల్లా వాళ్ళు ఈ జిల్లా అంటున్నారు, ఈ జిల్లా వాళ్ళు ఆ జిల్లా అంటున్నారు. ఇంకోటి నేను అసెంబ్లీలో కూడా మాట్లాడాను, మా ఎయిర్పోర్ట్ దగ్గర వరకు ఎయిర్పోర్ట్లో ఇన్సిడెంట్ జరిగితే కనీసం మాకు ఎయిర్పోర్ట్ దగ్గరలో హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ లేదు. ఇంటర్నేషనల్ ఫ్లైట్లో ఎవరికైనా బాగోపోతే ఏ ఎయిర్పోర్ట్ అని చూడకుండా ఫ్లైట్ ల్యాండ్ అయిపోతుంది ఏ కంట్రీకైనా. ఆ కనీసం దానికన్నా ఏమన్నా అసెంబ్లీలో కోరా, అది అవని పరిస్థితి. కానీ ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ ఉన్నదాన్ని ఇటన్నా కలిపేస్తే బెటర్ అని నేను కూడా భావిస్తున్నా పర్సనల్గా. గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర, విజయవాడ దగ్గర ఏ పనైనా పబ్లిక్ కూడా దగ్గర గ్రీవియన్స్కైనా వాళ్ళ పనులు ఏమున్నా విజయవాడ అయితే పద్దెనిమిది కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు ఉంది, బందర్ అయితే మచిలీపట్నం అరవై డెబ్బై కిలోమీటర్లు ఉంది. కానీ ఇప్పుడు జిల్లాల పనులు కూడా విభజన అంటున్నారు. జిల్లాల విభజన అంతకుముందు కూడా చాలా అశాసనీయంగా జరిగింది, నేను అసెంబ్లీలో కూడా మాట్లాడేది. కానీ మా మండలం రెండు మండలాలు మళ్ళీ ఇటు కలిపితే మళ్ళీ ఈ సాయంత్రం ఎన్ఆర్జీఎస్ కూడా రాకుండా దారుణంగా పల్లెటూరు దెబ్బతింటామని ఒక డౌట్. నేను కూడా అది తర్వాత కలెక్టర్ గారు విడిగా రిప్రజెంటేషన్ ఇస్తా. కానీ ఆ రోడ్డు వేయలేదు. ఎయిర్పోర్ట్ని మీరు తీసుకుంటే ఇక్కడ ఇక్కడ సిపి కమిషనర్ ఆఫ్ పోలీస్కి దగ్గరగా ఉంటుంది, బందర్ ఎస్పీ రావాలంటే చాలా దూరంగా ఉండే పరిస్థితి. సో ఈ ఇది కాకుండా నెక్స్ట్ ఈ గ్రీనరీది అయిపోయింది, ఎయిర్పోర్ట్ది ఎయిర్పోర్ట్ రోడ్డు మాత్రం మీరు ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడి కనీసం ముఖ్యమంత్రి గారు తిరిగే రోడ్డు కదా గవర్నర్ గారు.
అది ఎన్హెచ్ రోడ్, అది ఎన్హెచ్ఏ కాబట్టి మనం కంటిన్యూస్ టచ్లో ఉన్నాము.
అట్లా అట్లా కూడా కాదు సార్, రెండు విషయాలు సార్. రేపు ఫ్లైఓవర్ ఆఫ్ నంది నిడమానూరు కానీ, మొత్తం డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ కానీ, మొత్తం ఫోర్ ఫోర్ ఇయర్స్ మీకు ఆ రోడ్డు యూసేజ్లో ఉండదు.
డబుల్ డెక్కర్ కూడా వస్తుంది.
కాబట్టి అంతకుముందు మీకు కూడా ఇన్స్పెక్షన్లో చూపించా, కేసరపల్లి ఎక్కేటట్టు, రామవరప్పాడు దగ్గర నుంచి కేసరపల్లి ఎక్కేటట్టు మీరు ఆల్టర్నేటివ్ రోడ్డు ఒకటి, అంటే సారీ మీరు ఎంటర్ అవుతున్నాను అనుకోవద్దు, అది కనుక మనం చేసుకోలేకపోతే గన్నవరం నుంచి విజయవాడ గంటన్నర టైం పడుతుంది. ఆల్రెడీ వైజాగ్లో మో దాదాపు ఆ రోడ్డు లేకపోతే ఏడు ఎనిమిది ఆల్టర్నేటివ్ రోడ్స్ వేశారు. సిఆర్డిఏలో ఉండి ఆ రోడ్డు వేపించలేకపోవడం చాలా బ- ఇబ్బందిగా ఉంది. ప్లస్ వెస్టర్న్ బైపాస్కి రామవరప్పాడు నుంచి ఒక కనెక్షన్, నున్న నుంచి ఒక కనెక్షన్ కనుక మనం ఇవ్వగలిగితే సిటీ ట్రాఫిక్
బెస్ట్.
మొత్తం క్లియర్ అవుతుంది. మీరు ఇమీడియట్గా ఆర్ఎన్బితో కూర్చోకపోతే వన్ ఇయర్ నుంచి నేను వెంకట్రావు గారు ఎంత కష్టపడినా చూపించడమే అవుతుంది, కానీ ఆ రోడ్డు ఆల్టర్నేటివ్ రోడ్డు వేయించలేకపోతున్నాం.
ఆచరణలో రాదు.
అట్లీస్ట్ ప్రపోజల్స్ కూడా రాలేకపోతుంది, నెంబర్ వన్. నెంబర్ టూ, మేము కూడా సిఆర్డిఏలో ఒక భాగం అని సిఆర్డిఏ మర్చిపోతున్నట్టుంది. ఎన్టీఆర్ జిల్లా కూడా సిఆర్డిఏలో భాగం. ఏ రోడ్లు ఇచ్చారు సార్? అదే అది ఆటోనగర్ రోడ్లు ఇచ్చారు. ఆటోనగర్ రోడ్లు కూడా మేము తిరిగి తిరిగి పన్నెండు సార్లు తిరిగినాక నిన్న ఇవాళ టెండర్స్లోకి వచ్చినాయి.
కేసరపల్లికి రాలేదు ఇదేనా? కేసర్ కేసరపల్లికి రాలేదు.
అది కాదు సార్, ముందు మనకి గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి విజయవాడ సిటీకి వచ్చేదానికి ఒక parallel road nine point five kilometres మనం వేయలేకపోతే రేపు నుంచి సిటీలోకి one and half hour time పడుతుంది. అది వెరీ వెరీ ఇంపార్టెంట్ ప్రపోజల్. అంతేకాకుండా వెస్టర్న్ బైపాస్, ఈ రెండు కూడా గన్నవరం రిలేటెడ్ థింగ్స్ కాబట్టి నేను అంటే విజయవాడతో రిలేషన్ ఉన్న థింగ్స్ కాబట్టి నేను చెప్ప చెప్పదలుచుకున్నాను.
అలాగే డిఎంఎఫ్ ఫండ్ కూడా కలెక్టర్ గారు అసలు మాకు పది పైసలు బిల్లు కూడా ఇవ్వలేదండి.
అంటే డిఎంఎఫ్పి ఎప్పుడు సిఎఫ్ఎంఎస్లో పెట్టారు, మనం అన్ని బిల్స్ పెడుతున్నాం కానీ it is again getting held up at C F M S.
అంటే అట్లీస్ట్ Krishna జిల్లా వాళ్ళు కోటి యాభై ఒక లక్షలు ఇచ్చారు.
Follow follow up చేయడం తప్పితే మాకు ఆప్షన్ లేదు.
మీ జిల్లాలో మేము ఉండడం వల్ల మాకు వచ్చిన డబ్బు ఒకే ఒక డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు అండి, అదొకటే వచ్చేస్తాం. అలాగే అండి విఎం ఇంకో ప్రాబ్లం ఏంటంటే కృష్ణా వాటర్ కృష్ణా జిల్లా ఎడ్జ్లో ఉండి విజయవాడ రూరల్ మండలంగా ఉండడం వల్ల నాకున్న నైన్ విలేజెస్లో టీడీఎస్ ఎక్కువ ఉంది.
వస్తుంది లేండి, ఇంకా మందే అయిపోతుంది.
టోటల్ డిజాల్వెన్స్ అంబాపురంలో మూడు వేలు ఉంది, ఏ, ఆ రెండు వేలు అలా ఉంది. రామవరప్పాడు ఒకటే ఏడు వందలు ఉంది, ప్రసాదంపాడు రెండు వేలు ఉంది, మళ్ళీ ఎనికేపాడు కూడా ఇదే పరిస్థితి. ఆ టీడీఎస్ కోసం ఇప్పుడు విఎంసీని ఎన్నిసార్లు అడిగినా వాళ్ళు పట్టించుకోరు మమ్మల్ని. వాళ్ళు ట్యాక్స్లు సిఆర్డిఏ అన్నీ మా దగ్గర నుంచి మిగతా లాగా విజయవాడ టౌన్ పీపుల్ దగ్గర నుంచి ఎట్లా కలెక్ట్ చేస్తారు, అన్ని ట్యాక్స్లు కలెక్ట్ చేస్తారు. కానీ మేము సెకండ్ గ్రేడ్ సిటిజన్లుగా ఉండాల్సిన పరిస్థితి. ఆ టీడీఎస్ బాధ తప్పాలంటే ఎట్టి పరిస్థితుల్లో కృష్ణా వాటర్ ఇవ్వాలి. కరెన్సీ నగర్ వరకు కృష్ణా వాటర్ వచ్చి పక్క రోడ్లోంచి ఒక పైప్ వేస్తే వాటర్ వచ్చేదాన్ని వదిలేసి కొత్త కొత్త ప్రాజెక్టులు తీసుకొద్దామని రెండు వేల ఐదు వందల కోట్లతో అంబాపురం దగ్గర మీరు పెడదాం అనుకున్న అధికారులు చేసింది మాత్రం ముమ్మాటికి నేను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను. అసలు అంత డబ్బులు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా అవ- అవసరం లేకుండానే మేము ఎప్పుడై మిమ్మల్ని విఎంసీలో కలపమని రేపు అసెంబ్లీలో ముఖ్యమంత్రిని కోరతా, అసెంబ్లీలో కూడా మాడతా, మమ్మల్ని విఎంసీలో కలిపేయండి. No no doubt about it. ఈ తొమ్మిది విలేజ్ని విజయవాడ రూరల్ మండలం అంటే విఎంసీలో కలిపితే నాకు రెండు సమస్యలు పరిష్కారం అవుతాయి. ఒకటి చెత్త సమస్య. నేను గన్నవరంలో చెత్త సమస్య డంపింగ్ యార్డ్ తీసి వెహికల్స్ కొన్నాం, పంచాయతీలతో కొనిపించి. ఇక్కడ ఆ పరిస్థితి కూడా లేదు. చెత్త సమస్య అడ్రస్ అవుతుంది విఎంసీలో కలిసిపోతే మా ప్రాంత ప్రజలకి వాటర్ సమస్య పోద్ది. ఎందుకంటే ఈ పక్క రోడ్డు వరకు కృష్ణా వాటర్ తాగి వీళ్ళు ఏం దురదృష్టం చేశారు అన్నట్టుగా చాలా బాధాకరం ఇది. అంటే టీడీఎస్ రెండు వేలు మూడు వేలు ఉంటే హౌస్ హోల్డ్కి ఐదు వందలు, హౌస్ హోల్డ్ హౌస్ హోల్డ్ యూసేజ్కి ఫైవ్ హండ్రెడ్ ఉండొచ్చు, మామూలు drinking water one fifty two ఉండొచ్చు. అంటే పదిహేను రెట్లు ఎక్కువ టీడీఎస్ ఉన్న వాటర్ తాగుతా వాళ్ళకి అన్ని చర్మ వ్యాధులు కానీ హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ అన్నీ వస్తాం, బాధాకరం. దీన్ని తక్షణం అడ్రస్ చేయాల్సిందిగా కలెక్టర్ గారిని మీరు పై అధికారులు తీసుకెళ్ళి మీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి చెప్పి, నేను అసెంబ్లీలో కూడా రేపు మాట్లాడి ముఖ్యమంత్రి గారి నోటీసులో పెడతా, కలిపేయండి విఎంసీలో. చెత్త తీసుకుంటారు. మేము విఎంసీ దగ్గరికి వెళ్తే మాకు ఓన్లీ సిఆర్డిఏ డబ్బులు లేదా విఎంసీ వీటిల్లో అన్నీ కట్టినా వాటర్ రాని సమస్య. కనీసం మంచినీళ్ళు విజయవాడ టౌన్లో ఆనుకుని ఉండి ఈ స్థాయిలో ఉన్నది ఈ ఒక్క మండలం, ఈ తొమ్మిది గ్రామాలే.
గ్రేటర్ విజయవాడలో కలపాల్సిన అన్ని మండలాల్లోనూ ఈ ప్రాబ్లం ఉందండి.
కూడా వస్తాయి డెఫినెట్గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సినవన్నీ.
నిధులు కూడా వస్తాయి.
అంటే ఇది డబ్బులు లేకుండా ఉన్న సమస్య కాదు, అధికారులు పనిచేసి దయచేసి మీరు దాన్ని కోఆర్డినేట్ చేసి ఫాస్ట్గా చేస్తే అంతిమంగా ఎవరైనా పబ్లిక్ సర్వీస్ కోసం ఉన్నాం కాబట్టి అది గ్రేట్ హెల్ప్ అవుతుందని మిమ్మల్ని కోరుతూ, రెండోది ఈ విఎంసీ కలిపితే చెత్త సమస్య వాటర్ సమస్య రెండూ పోతే దానికి దాని డబ్బులు కూడా అయ్యే పరిస్థితి లేదు, చాలా డబ్బులు తక్కువ అవుతాయి సార్.
అమ్మే.
అంబాపురం దగ్గర ఏదో పైలట్ ప్రాజెక్ట్ కింద రెండు వేల ఐదు వందల కోట్లు పెట్టి వాటర్ ఇద్దామని ఆలోచన చేస్తాం మాత్రం డెఫినెట్గా నేను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను సార్. అది waste of money, waste of usage also. At the same time common land మీద మిమ్మల్ని ఎంక్వైరీ అయ్యాను లాస్ట్ టైం కోరా సార్. అసలు కంచ పంచాయతీ డిపిఓ డిపిఓ గారి దగ్గర నుంచి ఈ ఊరు వరకు అసలు ఎవరూ సహకరించే పరిస్థితి లేదండి. Sorry to say this, but మీరు తక్షణం ఎంక్వైరీ, మీకు మెజిస్ట్రియల్ పవర్స్ ఉంటాయి కాబట్టి మీరు ఎంక్వైరీ చేసి, ఇంకో సమస్య ఏంటంటే రామోజీ ఫౌండేషన్ వాళ్ళు ఒక ఆరు కోట్ల రూపాయలతో నా కాన్స్టిట్యున్సీలో బిల్డింగ్ కడదామని వస్తే నేను ల్యాండ్ చూపించలేకపోతున్నా. అగైన్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి ఒక ఆరు కోట్ల రూపాయలు నేను కోల్ ఇండియా చైర్మన్తో సిఎస్ఆర్ ఫండ్ మాట్లాడుకుంటే ఎనికేపాడు దగ్గర ల్యాండ్ ఉంది కానీ ఎన్టీఆర్ స్టాచ్యూ బ్యాక్ సైడ్ ఎక్కడ ఉన్నారు ఇరిగేషన్ వాళ్ళది, దాన్ని తవ్వేశారు, అక్రమంగా తవ్వేసి ఇప్పుడు ఆ ల్యాండ్ ఫిల్ చేయడానికి ఆరు కోట్లు అవుతుందంట. వాళ్ళు ఆ సిఎస్ఆర్ ఇచ్చే ఆరు కోట్లు ల్యాండ్ ఫిల్ చేస్తే స్కిల్ డెవలప్మెంట్ సెట్ కట్టే పరిస్థితి లేదు. విజయవాడ ఆనుకున్న ప్రభుత్వ ఆస్తులు కాపాడడానికి ఆఖరికి మా సర్పంచ్ మీద ఎస్సీ ఎస్టీ కేసులు కూడా పెట్టించుకుని ఫైట్ చేస్తున్నాం గవర్నమెంట్ కామన్ ల్యాండ్ కాపాడతానికి. దాన్ని మేము చేసేది చాలా తక్కువ, మీ మీరు తలుచుకుంటేనే అవుతుంది. దయచేసి మీరు ముందు ఈ తొమ్మిది గ్రామాల్లో ఉన్న అన్ని సక్రమ లేఅవుట్ అక్రమ లేఅవుట్ వాళ్ళ సంగతి పక్కన పెడితే అసలు కామన్ ల్యాండ్ ఏమైంది, అక్రమ లేఅవుట్లు వదిలేయండి, సక్రమ లేఅవుట్లలో కామన్ ల్యాండ్లన్నీ ఎందుకు మిస్ అయినాయి, ఆ మిస్ అయిన రిజిస్ట్రేషన్ చేసి కాస్ట్ ఆఫ్ ల్యాండ్ ఎక్కువ కాబట్టి అత్యంత దుర్మార్గమైన పరిస్థితిలో ఒక్క సైట్ కూడా లేని పరిస్థితి. ఆఖరికి thirty two K V substation Ramavarappadu రెండు శాంక్షన్ చేయించా, one thirty two K V substation Mallavalli మా ఇండస్ట్రియల్ కారిడార్కి శాంక్షన్ చేయించా. అసెంబ్లీలో మాట్లాడి అసెంబ్లీలో మాట్లాడినట్టుగా శానిటీ ఉంటుంది తప్ప దయచేసి డిఆర్సీలో కూడా ఆ శానిటీ కల్పించాల్సిందిగా కోరుతూ మీరు కూడా అసెంబ్లీలో అడిగిన దానికి పని అవుతుంది. ఏదో చట్టసభలో శాసనకర్తలు అడిగితే డిఆర్సీ మీటింగ్ వచ్చినప్పుడు కూడా కలెక్టర్ గారు దాన్ని గౌరవించి మీరు యాక్షన్ టేకెన్ రిపోర్ట్ తీసుకుని తక్షణం ఈ పది గ్రామాల్లో ఉన్న వాటి మీద విచారణ చేయమని మిమ్మల్ని బెగ్ చేస్తున్నాను అనుకోండి.
ఖచ్చితంగా.
హానెస్ట్
లేదు, డిఆర్సీ కూడా అదే శాంక్టిటీ ఉంది, కంపల్సరీ చేస్తాము. ఈ కామన్ ల్యాండ్ గురించి లాస్ట్ టైం కూడా మీరు రైజ్ చేశారు, అప్పుడు నాకు జేసీ లేదు కాబట్టి టీం వేయలేకపోయాను. Now I will put అది మాకు అంటే తహసీల్దార్ లెవెల్ పెడితే బాగుండదు కాబట్టి I want some division level officer.
ప్లీజ్ ప్లీజ్ సార్,
నాకు మెయిన్ క్వార్టర్ హెడ్ క్వార్టర్ డిఆర్ఓ ఎప్పుడు ఆర్డీఓ ఎప్పుడు దీంట్లో ఉంటాడు కాబట్టి I wanted
ఆయన్నే కమిటీ మెంబర్ కమిటీ హెడ్గా వేసి వేస్తే తప్ప ఇది తేలదు సార్ అసలు అన్నీ.
A will do it. అది చేస్తాం. మీరు మంచి పాయింట్ ఆ రోజు రైజ్ చేశారు. అక్కడ ఇంకోటి మార్కెట్ కూడా ఎవరో కొట్టేశారని ఒకటి ఇది పెట్టారు, అది కూడా కేసు పెట్టాము దాని మీద.
అవును, మీరు ఆ రోజు సహకరించారు. మా సర్పంచ్ మీద ఎస్సీ ఎస్టీ పెడితే మీకు మాట్లాడితే మీరే Help చేశారు కాబట్టి మా సర్పంచ్ అరెస్ట్ అవ్వాలి, లేకపోతే ప్రభుత్వ భూమిని కాపాడదామని వెళ్ళి జైలుకి వెళ్ళాల్సి వచ్చేది సర్పంచ్.
అదే ఎస్ we protect. అదే అదే that's good initiative. But common land మీరు చెప్పినట్టు ఒకటి ఈ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్కి ఆ ఫారెస్ట్ నాకు ఐడియా ఉంది, ఆల్రెడీ నేను చర్చలు చెప్పాను అది how to do it అని. ఫారెస్ట్ వాళ్ళు కాదనుకున్నారు కాబట్టి నేను టేక్ ఓవర్ తీసేసుకుంటాను. తీసేసుకొని మీరు ఏది చెప్తున్నారు ఇన్స్టిట్యూషన్స్కి ఇచ్చేద్దాం ల్యాండ్. తర్వాత రామోజీ వాళ్ళు కూడా we are waiting, but వాళ్ళు ఏమన్నారంటే అది కొంచెం దూరం అన్నారు. అక్కడ ఒకటి చూపించాం నున్నాలో ఎప్పుడో సార్ సిటీలో కావాలంటే కొంచెం there is
Ramavarappadu దగ్గర చూపించాను ఇంకోటి, అది నెక్స్ట్ చూడండి.
అదే షూర్, అది కూడా ఒకసారి వాళ్ళకి చెప్దాము.
రామవరప్పాడు బ్రిడ్జ్ దగ్గర లెఫ్ట్ సైడ్లో చూపించాను మొన్న ఎంఆర్ఓ గారికి.
ఓకే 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 అది ఒకసారి వాళ్ళు ఓకే అంటే అక్కడ ఇచ్చేద్దాము, లేదంటే సిటీలో ఎక్కడైనా ఆల్టర్నేట్ చూద్దాం.
ఆ, లేదండి, మీరు నా కాన్స్టిట్యున్సీ తీసుకెళ్ళిపోరు, నేను ఏదో తెచ్చుకున్నాయని మళ్ళీ ఎత్తుకెళ్ళిపోతే నేను సావలేను వాళ్ళు చెప్తే.
యా లేదు మీకే, లేదు మీకే వస్తాయి, మీకే వస్తుంది.
సో నెక్స్ట్ అండి, ఈ ఈ ఈ చెత్తని ఏమన్నా మీరు జిల్లాలో కలుపుకునే లోపు ఈ తొమ్మిది గ్రామాల దాన్ని మీరు విఎంసీకి ఏమన్నా మీరు ఆదేశాలు ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నా సార్.
యా యా విఎంసీ వరకు see garbage very simple, solid waste processing ఒక urban local body or rural local body వాళ్ళది రెస్పాన్సిబిలిటీ కాబట్టి ఇవాళ అక్కడ క్రాస్ టాక్ ఎక్కువ జరగదు.
అది
మీకు అరే ఇప్పుడు నా సిఆర్డీ ఎందుకు అది ఇన్సిస్ట్ చేస్తున్నానంటే వాళ్ళు కనుక మనం సపోర్ట్ చేస్తే we our self can run it as a corporation with all our machinery men, అందుకే అది ఇన్సిస్ట్ చేస్తున్నాను. అది కాకుండా thanks to Gannavaram M L A గారు, రీసెంట్లీ నిన్నే అనుకుంటాను, నిన్న మొన్న ఆ స్వచ్ఛ రథం ఒకటి స్టార్ట్ చేశారు. That's very good concept, మనకు చాలా ఎక్సలెంట్.
అవును, ఆ మూడు మాకు ఇచ్చినందుకు స్పెషల్ thanks. మూడు బాగా బాధపడుతున్నాయి ఈ జిల్లాలో ఉన్నందుకు, మూడు మాకు ఇచ్చారు కాబట్టి thank you.
అంటే for the first time single constituency three institution three vehicles ఇచ్చింది కూడా మనకే ఫస్ట్ ఇచ్చారు కాబట్టి కంగ్రాచులేషన్స్. ఇది వేరే ఎమ్మెల్యేస్ కూడా దీని గురించి ఆలోచించవచ్చు. ఈ చెత్త సంపద అంటే ఈ స్వచ్ఛత ఏంటంటే చెత్తను కలెక్ట్ చేసుకొని some agency will give some groceries to them. అందువల్ల డోర్ డోర్ కలెక్షన్ బాగా జరుగుతుంది, పబ్లిక్ లిటరింగ్ ఆగుతుంది, గార్బేజ్ ఒకదాని కూడా పాయింట్ తగ్గుతాయి, నాకు సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ కూడా ఈజీ అవుతుంది. This is very good concept. అది కూడా వేరే కాన్స్టిట్యున్సీలో రిపీట్ చేయాలని కోరుకుంటూ మీరు ఏదైతే పాయింట్స్ చెప్పారో కంపల్సరీగా డిఆర్సీ శాంక్షన్ అపాయింట్ చేస్తూ will see that they are followed up.
One two ఉన్నాయండి. ఇంకా Ambapuram to Nainavaram C R D A B T road రెండు వేల పద్దెనిమిదిలో క్యాన్సిల్ చేశారండి. జన్మభూమి రోడ్ మూడు కిలోమీటర్లు కూడా అలాగే చేశారండి. ఇవన్నీ లాంగ్ టర్మ్ pendings.
Non starting
వీటి పో ఇది పోతే నెక్స్ట్ ఈ పామ్ ట్రీస్ పెట్టమని మీ డిపిఓ గారితో నేను ఒక పది మీటింగ్లు పెట్టానండి.
ఏవి ఏవి పామ్ ట్రీస్, ఓకే.
రామవరప్పాడు రింగ్ దగ్గర నుంచి పామ్ ట్రీస్ అండి, ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నట్టుగా ఎయిర్పోర్ట్ ఎదురుగా ఎన్టీఆర్ వెటర్నరీ కాలేజ్ ఎదురుగా కూడా దారుణంగా ఉందని చెప్పి వాళ్ళందరితో మీటింగ్ పెట్టినప్పుడు చేస్తే మన టెండర్ పిలిచారు. ఎవరు హైదరాబాద్ అతనికి వచ్చింది, ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు.
ఓ
మీరు పెట్టే పామ్ ట్రీస్ చిన్న చిన్నవి పెడతాం వల్ల పంచాయతీ డబ్బులు పెట్టించుకుని పెట్టుకుంటాం బాబు అని చెప్పినా కూడా మీ డిపిఓ గారికి కూడా ఆదేశాలు ఇవ్వండి. చెప్పినాక రెండు నెలలకు వాళ్ళు చిన్న చిన్నవి తెచ్చి పెడుతున్నారండి, ఎనిమిది వందల రూపాయలు కొనుక్కొచ్చి.
ఆ రేట్కి ఎంత ఎంత పెట్టేస్తుంది
ఆ, కానీ బా ఇప్పుడు ఎయిర్పోర్ట్ దగ్గర పెట్టే రేంజ్ పెట్టుంటే మెయింటెనెన్స్ ఈజీ, అటు పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు.
పెద్ద పెద్ద
రామవరప్పాడు రింగ్ దగ్గర నుంచి మీరు రామవరప్పాడు రింగ్లో చాలా బ్యూటిఫికేషన్ ప్లేస్ ఉంది.
కాదు, ఏడీసీ ఏడీసీ వాళ్ళకి చేస్తారు కదా, వాళ్ళకి చెప్పేద్దామా?
లేదండి, నేను ఎవరితో మాట్లాడి వీళ్ళు ఏమంటున్నారంటే ఎన్ఆర్జీఎస్లో పెడదామని ఒకటి ఉన్న ఆఫీసులతో మీటింగ్లే అవుతుంది.
పెద్ద ఎన్ఆర్జీఎస్లో చాలా చిన్నవి పెడతారు, అదే ప్రాబ్లమ్.
ఉమ్.
ఎన్ఆర్జీఎస్లో పెద్దవి రావు.
ఉమ్.
మనం ఈ ఆంధ్ర ఇది మన అమరావతి డెవలప్మెంట్
వాళ్ళు పెట్టకపోతే పెట్టపోయారు సార్, మా పంచాయతీ నుంచి కలెక్ట్ చేసి డిపోని పెట్టమనండి సార్.
ఓకే, పెద్దవైనా కాస్ట్ కాస్ట్లీ అయినా బెటర్.
డబ్బులు పంచాయతీ నుంచి తీసుకుని ఆ, అవి పెడితే మెయింటెనెన్స్ ఏడీసీ వాళ్ళు తీసేసుకుంటారు ఎలాగో.
ఓకే ఓకే దీనికి ఏం చేస్తామంటే బాబు డి డిఆర్డిఏ డ్వామా, ఇప్పుడు పామ్ ట్రీస్ మనకు వస్తాయి చూడు, ఎన్ఆర్జిఎస్లో పెడితే ఎన్ఆర్జిఎస్ కాకుండా అదనంగా కావాల్సింది కావాలంటే నేను పంచాయతీ నుంచి పెడదాం, సో that పెద్ద మొక్కలు పెట్టేలాగా రావాలి.
ఒకసారి డిపిఓతో కోఆర్డినేట్ చేసుకో.
Last but not least అండి, ప్రోటోకాల్ ఇష్యూలు ఉన్నాయండి, కొంచెం అడ్రస్ చేయాలి కలెక్టర్ గారు మీరు. నా కాన్స్టిట్యున్సీకి నాకు తెలియకుండా సిఆర్డీఏ కమిషనర్ గారు వెళ్ళిపోతారు, అందరు వెళ్ళిపోతున్నారు, నాకు తర్వాత తెలుస్తుంది. పోనీ నాకే తెలియదు, మీరు ఆర్టీ కలెక్టర్ గారు వచ్చారు, మీరు ఆర్టిస్ట్ పడితే మీరు వచ్చారు, you have to go, you have every right to go. But issue ఏంటంటే మా పార్టీ వాళ్ళందరూ తెలుస్తుంది అక్కడ, నాకు లాస్ట్ తెలుస్తుంది. ఇప్పుడు నేను ఎక్కడో ఉండి రాలేను కదా నా దగ్గరికి. సో దయచేసి ప్రోటోకాల్ విషయం మీద మీరు మీ మీ డిపార్ట్మెంట్కి చెప్పాల్సిన అవసరం ఉంది.
ఖచ్చితంగా ఇది నా దృష్టికి వచ్చింది. ఖచ్చిత- ఖచ్చితంగా ఇది నా దృష్టికి వచ్చింది. నార్మల్ అదే నా విజిట్స్ అయితే ర్యాండమ్గా ఉంటాయి కాబట్టి కొంచెం లేట్గానే తెలుస్తాయి. అయితే ర్యాండమ్గా వెళ్తుంటాను ఎస్పెషల్లీ అయ్యా మిగతా వాళ్ళు yes compulsory protocol officer D R O ఉంటారు జిల్లాలో.
మీది ఓకే అండి, కానీ మిగతా departments
డిఆర్ఓ గారు ఈ పాయింట్ ఒకసారి చూసుకోండి. విజిట్స్ ఆఫ్
అడగండి సార్, మీ డిఆర్ఓని అడగండి, నాకు ఎన్నిసార్లు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు వన్ ఇయర్, కనీసం one one or two times కూడా ఇవ్వాలి.
ఏందండి ఒక్కసారి ఆ, కాదు, అదే విజిట్స్ ప్రోగ్రామ్స్ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాం, బట్ విజిట్స్ గురించి మన దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే ఇచ్చేస్తాము.
మనకెవరు ఇన్ఫర్మేషన్ రాలేదు.
ఎస్, ఈ కోఆర్డినేషన్ ఆఫీసర్స్ ఇది వెరీ ఇంపార్టెంట్. ఇది ఇక్కడే కాదు, స్టేట్ లెవెల్లో చాలా జిల్లాలో ఇష్యూస్ ఉన్నాయి. ప్రోటోకాల్ ఫస్ట్ ప్రయారిటీ. ఎక్కడ అఫీషియల్స్ యాక్టివిటీస్ ఏం చేపట్టినా ప్రోటోకాల్. ఇప్పుడు తిరువూరు నుంచి మొన్న ఒక నాకు ఇష్యూ వచ్చింది, ఆ కార్పొరేషన్ డైరెక్టర్ ఉన్నారు, వాళ్ళని వేదిక మీద పిలవలేదని. జాగ్రత్తగా ఉండండి. Magistrates including tahsildars, R D Os and district D R O, protocol విషయంలో చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి. If you have any doubt you ask us. మీరు అట్లీస్ట్ క్లారిఫై చేసుకుంటే will tell. మీరు అది వదిలేసి మీరు ఆ, మీకు తెలిసిందని వెళ్ళిపోతే మాత్రం ప్రాబ్లమ్స్ అవుతాయి. Take will take note M L A గారు, will see that further it should not.
ఇప్పుడు ప్రోగ్రామ్ పెట్టినా సార్, ఏమైనా ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తున్నా కూడా వాళ్ళు పెట్టేస్తున్నారు సార్, తర్వాత చెప్తున్నారు, తర్వాత చెప్తున్నాం, మేము ఏం చేయలేం కదా sir.
అదే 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 ఖచ్చితంగా.
Try to understand the pain and thank you.